హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Bharathi schooling. ఈరోజు ఈ వీడియోలో మనం క్విక్ రివిజన్
సిరీస్లో భాగంగా థర్డ్ క్లాస్ our world అనేవి టోటల్ బిట్స్ డిస్కస్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి.
ఈ వీడియోలో మనం ఫోర్త్ క్లాస్ సంబంధించి టోటల్ బిట్స్ అనేది డిస్కస్ చేద్దాం. సెమిస్టర్ 3 అండి. అండ్ ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, now let's start our video.
First one, మనుషులు, వస్తువులు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి జరిపే కదలికను రవాణా అంటారు.
అరకులోయ ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో ఉంది అంటే విశాఖపట్నం. థర్డ్ వన్, ఎడారి ఓడ అని ఏ జంతువును అంటారు? ఒంటె. దాల్ సరస్సు ఎక్కడ కలదు? కాశ్మీర్. వేడిగా ఉన్న ఎడారి ప్రాంతాలలో వారాల పాటు నీరు తాగకుండా జీవించడానికి ఒంటిలోని ఏ భాగం సహాయపడుతుంది? అంటే ఒంటి మనకి కొన్ని వారాల పాటు ఏం తీసుకోకుండా ఆహారం చాలా దూరం ట్రావెల్ చేస్తుందండి ఎడారిలో. సో ఏ భాగం సహాయపడుతుందంటే మూపురం. ఒంటికున్న మూపురంలో నీరు నిల్వ ఉంటుంది, అందువలన అది నీరు తాగకుండా చాలా రోజులు జీవించగలదు. నెక్స్ట్, ధ్రువ ప్రాంతాల్లో ఉపయోగించే స్లెడ్జ్ బల్లను లాగే జంతువులు కుక్కలు. సాధారణంగా స్లెడ్జ్ బల్లను ఏ ప్రాంతాల్లో ఉపయోగిస్తారు? ధ్రువ ప్రాంతాల్లో. ఆంధ్రప్రదేశ్ విమానాశ్రయాలు ఎక్కడెక్కడ ఉన్నాయి? విశాఖపట్నం, రాజమండ్రి, గన్నవరం, వైఎస్ఆర్ కడప, రేణిగుంట, పుట్టపర్తి. ఆంధ్రప్రదేశ్లో నౌకాశ్రయాలు ఉన్న ప్రదేశాలు విశాఖపట్నం, కృష్ణపట్నం, కాకినాడ. భావాలను, అనుభూతులను వ్యక్తం చేసే ప్రక్రియలని భావప్రసారం అంటారు. ఉత్తరంలో చిరునామా కలిగి ఉన్న ప్రదేశమును సులభంగా గుర్తించడానికి వీలయ్యేలా చేసేదే పిన్ కోడ్. ఒక కంప్యూటర్ నుండి మరొక కంప్యూటర్కు పంపే సంక్షిప్త సమాచారంను ఈమెయిల్ అంటారు. డాక్యుమెంట్లను, లెటర్, ఫైల్, ఫోటోలు, వీడియోలు పంపడానికి దేన్ని ఉపయోగిస్తారు అంటే ఈమెయిల్ను ఉపయోగిస్తారు. నెక్స్ట్, PIN అనగా postal index number. 15th one, Lepakshi ఏ జిల్లాలో ఉంది? అనంతపురం. బహుళ ప్రసార సాధనాలుగా ఉపయోగపడేవి టీవీ, వార్తాపత్రికలు. ఒకే సమయంలో పెద్ద సంఖ్యలో జనాభాకు సమాచారాన్ని అందించే మాధ్యమం బహుళ సమాచార ప్రసారం. క్రైస్తవులు క్రిస్మస్ పండుగను డిసెంబర్ 25వ తేదీన జరుపుకుంటారు.
మధుకొండమ్మ జాతర ఏ గ్రామంలో జరుపుకుంటారు? మోదుగుల గ్రామం. ఈ జాతర 3 రోజుల పాటు జరుగుతుంది. లేపాక్షిలో ఉన్న గుడి పేరు వీరభద్రుడి ఆలయం. లేపాక్షిని కట్టించిన వారు విజయనగర రాజ్య గవర్నర్లు అయినటువంటి విరూపానంద మరియు వీరన్నలు. వీరిద్దరూ కలిసి లేపాక్షిని నిర్మించారు. ఏ సంవత్సరంలో అంటే 1530వ సంవత్సరంలో. నెక్స్ట్, కడప జిల్లాలో పెన్నా నది ఒడ్డున ఉన్న కోట పేరు సిద్ధవటం కోట. ఇదే ప్రశ్నని సిద్ధవటం కోట ఏ నది వద్ద కలదు అంటే పెన్నా నది. దక్షిణ కాశీకి ప్రధాన ద్వారంగా పిలువబడే కోట సిద్ధవటం కోట. నెక్స్ట్, చంద్రగిరి కోట ఏ జిల్లాలో కలదు అనగా చిత్తూరు జిల్లాలో కలదు. యాదవ నాయకుల చేత 11వ శతాబ్దంలో విజయనగర రాజులు కట్టించిన కోట చంద్రగిరి కోట. నెక్స్ట్, సిద్ధవటం కోట ఏ జిల్లాలో కలదు? వైఎస్ఆర్ కడప. సిద్ధవటం కోటను ఏ సంవత్సరంలో కట్టారు అంటే క్రీస్తు శకం 1303వ సంవత్సరంలో. నెక్స్ట్, కర్నూలు జిల్లాలో ఉండే పక్షి సంరక్షణ కేంద్రం పేరు రోళ్లపాడు. ఇస్రో అనగా Satish Dhawan Indian Space Research Organisation. Next, ISRO rocket ప్రయోగం కేంద్రం పులికాట్ సరస్సు దగ్గరలో సుల్లూరుపేట గ్రామంలో నిర్మించబడింది. 34. రోళ్లపాడు పక్షి సంరక్షణ కేంద్రం ఏ పక్షులకు ప్రధాన ఆవాసం? బట్ట మేకపిట్ట. మాకు ఈ పిట్ట కోసం అయితే క్వశ్చన్ అనేది రావడం జరిగిందండి. నెక్స్ట్, ఫ్లెమింగో పక్షుల సంరక్షణ కేంద్రం ఏ గ్రామం వద్ద కలదు? నేలపట్టు. ప్రతి సంవత్సరం ఫ్లెమింగో పండుగ ఎక్కడ జరుపుకుంటారు? నేలపట్టు వద్ద పులికాట్ సరస్సు. నెక్స్ట్, ఇస్రో రాకెట్ ప్రయోగ కేంద్రం ఏ జిల్లాలో కలదు? నెల్లూరు. కాకతీయుల కాలంలో నిర్మించబడిన ప్రసిద్ధ నౌకాశ్రయం పేరు మోటుపల్లి.
ఆంధ్ర శాతవాహనుల రాజధానులు అమరావతి, ధరణికోట. గుర్తుపెట్టుకోవాలండి, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ బిట్స్. నెక్స్ట్, శాతవాహనులు ఏ మతాన్ని అనుసరించారు? బౌద్ధ మతం. కొండపల్లి కోట ఏ జిల్లాలో కలదు అంటే కృష్ణా జిల్లా.
మోటుపల్లి పోర్టును పోర్చుగీస్ దేశస్థుడైన ఏ యాత్రికుడు సందర్శించాడు అంటే మార్కోపోలో. కొండపల్లి కోటను కట్టించిన నాయకులు ముసునూరి నాయకులు. కొండపల్లి బొమ్మలకు ప్రసిద్ధ అయిన గ్రామం కొండపల్లి గ్రామం.
గోదావరి, కృష్ణ నదుల మధ్య విస్తరించి ఉన్న మంచినీటి సరస్సు కొల్లేరు సరస్సు. ముసునూరి నాయకుల పతనం ఏ సంవత్సరంలో జరిగింది? 1370వ సంవత్సరం.
పెలికానులు, సైబీరియా కొంగలు, పెయింటెడ్ స్టోర్స్ అను వలస పక్షులకు సంరక్షణ ప్రదేశం ఆటపాక పక్షి సంరక్షణ కేంద్రం. కొల్లేటి సరస్సు వద్ద ఉన్న పక్షి సంరక్షణ కేంద్రం పేరు ఆటపాక పక్షి సంరక్షణ కేంద్రం. ఇది 673 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉన్నది. సముద్రం లేదా మహాసముద్రంలో నది కలిసే ప్రదేశాన్ని మడ ఆవరణ వ్యవస్థ అని అంటారు. కోరింగ వన్యప్రాణ సంరక్షణ కేంద్రం తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నది. మనకి బిట్ కోరింగ వన్యప్రాణ సంరక్షణ కేంద్రం ఏ జిల్లాలో ఉంది అని అడగచ్చు. తూర్పుగోదావరి జిల్లా. నెక్స్ట్, భారతదేశంలో విస్తరించిన మడ అడవులలో రెండవ పెద్దది కోరింగ వన్యప్రాణ సంరక్షణ కేంద్రం. విశాఖపట్నం జిల్లా అరకులోయలోని అనంతగిరి కొండలలో బొర్రా గుహలు ఉన్నాయి. భారతదేశంలో విస్తరించిన మడ అడవులలో రెండవది కోరింగ కదా, మొదటిది ఏది అనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలిసినట్లయితే కామెంట్ చేయండి. బొర్రా గుహల పొడవు 705 మీటర్లు, లోతు 80 మీటర్లు. నెక్స్ట్, బొర్రా గుహలు ఏ నది కారణంగా ఏర్పడ్డాయి? గోస్తనీ. గోస్తనీ నది కారణంగా బొర్రా గుహలు ఏర్పడ్డాయి. బొబ్బిలి కోట విజయనగరం జిల్లాలో ఉంది. సున్నపురాయి నిక్షేపాల మధ్య ప్రవహించిన నది గోస్తనీ నది. మన దేశ రాజధాని న్యూఢిల్లీ. బొర్రా గుహలు, అరకులోయ ఏ జిల్లాలో కలవు అంటే విశాఖపట్నం. బొబ్బిలి రాజులకు విజయనగర రాజులకు మధ్య జరిగిన యుద్ధం బొబ్బిలి యుద్ధం అండి. అది ఏ సంవత్సరంలో జరిగిందంటే 1757 జనవరి 24న జరిగింది. నెక్స్ట్, ప్రసిద్ధి చెందిన బొబ్బిలి వీణను తయారు చేసిన వారు గొల్లపల్లికి చెందిన సర్వసిద్ధి వడ్రంగులు. బిట్ నెంబర్ 62, శ్రీకాకుళం జిల్లాలో ఉన్న పక్షి సంరక్షణ కేంద్రాలు తేలి నీలాపురం మరియు తెలుకుంచి. ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాకి ఉండేటువంటి సరిహద్దుల గురించి తెలుసుకుందాం. శ్రీకాకుళం జిల్లాకి తూర్పున బంగాళాఖాతం, దక్షిణాన విజయనగరం జిల్లా, పడమరన విజయనగరం జిల్లా, ఉత్తరాన ఒరిస్సా రాష్ట్రం సరిహద్దులుగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ సరిహద్దులుగా తూర్పున బంగాళాఖాతం, దక్షిణాన తమిళనాడు రాష్ట్రం, పడమరన కర్ణాటక రాష్ట్రం, ఉత్తరాన ఒరిస్సా, తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు ఉన్నాయి. మన రాష్ట్రంలో గల జిల్లాల సంఖ్య 26. రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన జిల్లాల సంఖ్య 13. భారతదేశంలో విస్తీర్ణంలో మన రాష్ట్రం ఎన్నవది అంటే 7వది. నైసర్గిక భారతదేశంలో 28 రాష్ట్రాలు, 9 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. నెక్స్ట్, భారతదేశం విస్తీర్ణ పరంగా ప్రపంచంలో 7వ స్థానాన్ని, జనాభా పరంగా ఎప్పుడైతే 1వ స్థానాన్ని ఆక్రమించిందండి. మహాసముద్రాలలో లోతైన సముద్రం పసిఫిక్.
నెక్స్ట్, పక్షిఖండం అని ఏ ఖండాన్ని పిలుస్తాము అంటే దక్షిణ అమెరికా. ప్రపంచంలో అతిపెద్ద ఖండం ఆసియా, అతి చిన్న ఖండం ఆస్ట్రేలియా. భూమి తన చుట్టూ తాను తిరగడాన్ని భూభ్రమణం అంటారు. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరగడాన్ని భూ పరిభ్రమణం అంటారు. ఒకసారి పూర్తిగా తిరగడానికి భూమికి 24 గంటల సమయం పడుతుంది. అంటే భూమి తన చుట్టూ తాను తిరగడానికి ఒక్కసారి భ్రమణం చేయడానికి 24 గంటల సమయం పడుతుందండి. నెక్స్ట్, భూమి పరిభ్రమించడానికి 365 1/4 రోజుల సమయం పడుతుంది. ఈ 1/4 అనేది 4 టైమ్స్ వచ్చి మనకి 1 డేగా కలుస్తుంది. అప్పుడే మనకి లీప్ ఇయర్ అనేది వస్తుంది. సో నెక్స్ట్, నక్షత్రాలు గుంపులుగా ఒక ఆకారంలో అమరి ఉండడాన్ని నక్షత్ర రాశి అని అంటారు. చంద్రుని ఆకారం రోజు రోజుకు మారడాన్ని చంద్రదశలు అంటారు. సో ఇదండి 4th క్లాస్లో ఉన్నటువంటి లాస్ట్ సెమ్ యొక్క బిట్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.